శ్రీమాత్రే నమః. shyamala devi RajaShyamala devi మాఘమాసంలో శుక్ల పాడ్యమి మొదలు నవమి వరకు ఈ దేవీ నవరాత్రులు వస్తాయి. ఈ మాఘ నవరాత్రులలో ఈ అమ్మను పూజిస్తే తీరని కోరిక అంటూ ఉండదు. ఈ అమ్మ మీ భక్తి శ్రద్ధలకు మెచ్చి చిలక రూపంలో ప్రత్యక్షంగా తారసపడే దైవం ఈ shyamala devi. శ్యామలాదేవికి ప్రీతిపాత్రమైన నామాలు ఏవి అని అగస్త్య మహర్షి హయగ్రీవ స్వామిని అడిగినప్పుడు ఈ షోడశనామాలు అనగా పదహారు నామాలు హయగ్రీవ స్వామి బోధించారు. అవి స్తోత్ర రూపేణ అయితే ఇలా పఠించవచ్చు. సంగీత యోగిని శ్యామ శ్యామలా మంత్రినాయిక మంత్రిని సచివేశాని ప్రధానేశి శుకప్రియ వీణావతి వైనికీ చ ముద్రిణి ప్రియకప్రియ నీపప్రియ కదంబేషి కదంబవనవాసిని సదా మదా చ నామాని షోడశైతాని కుంభజ. స్తోత్ర రూపేణ కుదరని వారు నామాలతో అర్చించవచ్చు. అవేమనగా ఓం శ్రీ సంగీత యోగిన్యై నమః, ఓం శ్రీ శ్యామాయై నమః, ఓం శ్రీ శ్యామలాయై నమః, ఓం శ్రీ మంత్రనాయికాయై నమః, ఓం శ్రీ మంత్రిణ్యై నమః, ఓం శ్రీ సచివేశాన్యై నమః, ఓం శ్రీ ప్రధానేశ్యై నమః, ఓం శ్రీ శుకప్రియాయై నమః, ఓం శ్రీ వీణావత్యై నమః, ఓం శ్రీ వైనిక్యై నమః, ఓం శ్రీ ముద్రిణ్యై నమః, ఓం శ్రీ ప్రియకప్రియాయై నమః, ఓం శ్రీ నీపప్రియాయై నమః, ఓం శ్రీ కదంబేశ్యై నమః, ఓం శ్రీ కదంబవాసిన్యై నమః, ఓం శ్రీ సదామదాయై నమః. ఇవి దివ్యమైన పదహారు నామాలు స్మరిస్తే సర్వజనులు అనుకూలపడే విద్యని అమ్మవారు అనుగ్రహిస్తారు. ఈ నామాలు బుద్ధిశక్తిని సరిగ్గా పనిచేసేటట్లు చేస్తాయి. అలాగే హయగ్రీవుడు ఈ నామాల ఫలితం గురించి ఇలా చెప్పారు. ఏతైర్యస్సచివేశానీం సకృత్ స్తౌతి శరీరవాన్ తస్య త్రైలోక్యమఖిలం వశే తిష్టత్య సంశయః. అనగా ఈ శరీరం వచ్చిన మానవులందరూ ఒక్కమారు ఈ పదహారు నామాలు అనుకుంటే ముల్లోకాలు వారికి అనుకూలంగా ఉంటాయి. ఇంతటి మహిమాన్వితమైన ఈ షోడశనామాలతో శ్రీ శ్యామలాదేవిని ఈ మాఘమాసంలో నవరాత్రులలో అమ్మవారిని పూజించి అర్చించి మీ సకల అభీష్టాలు నెరవేర్చుకోండి. జై శ్రీ మాత్రే నమః.